హైదరాబాద్ రవీంద్రభారతిలో స్వరమహతి కళా పరిషత్ మరియు తెలంగాణ ప్రభుత్వ భాష మరియు సంస్కృతి విభాగం సౌజన్యంతో సృజనోత్సవ్ ఇరవై ఇరవై ఐదు జాతీయ స్థాయి పోటీ మరియు భారతీయ కళలు మరియు సంస్కృతి ఉత్సవంలో మెరిట్ సర్టిఫికేట్ అందుకున్న శృతి సిద్ధ మరియు సుధీర్ సిద్ధాకి వేదికపై సన్మానించారు.
Now I request uh, the children who have performed today to be ready to receive their prize. Token of uh, remembrance. Ganapati Alami by students of Sri Mahesh Mandagaru. Students of Sri Mahesh Mandagaru.
మన కళలు, సంప్రదాయాలు ఇవే నిజమైన భారతీయతకు. అవి కేవలం వినోదం కాదు, ఇవి మనసును కలిపే మంత్రం, హృదయాలను దగ్గర చేసే వంతెన. మన గౌరవ ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు చెప్పదలుచుకున్నాను. ఎందుకంటే సంస్కృతిని సంరక్షించడం భాషా సాంస్కృతిక శాఖ ద్వారా ఈ ఉత్సవానికి.